శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఏప్రిల్ 13 నుంచి 19వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలిద్దాం. మరి కుంభరాశి వారికి ఈ వారంలో వచ్చినటువంటి మార్పు రవి తృతీయ స్థానంలోకి రావడం జరిగింది. అంటే దీనివల్ల మీరు ఏంటంటే చాలా ఉత్సాహంగా మీ యొక్క కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు. మీ యొక్క ప్రయత్నానికి ప్రభుత్వ అధికారుల సహకారం కంపల్సరీగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలిస్తాయి. అధికారులతో ఉన్నటువంటి విభేదాలు సమసిపోయి వారు మీతో స్నేహపూర్వకంగా ప్రవర్తించే అవకాశం ఉన్నది. పోగొట్టుకున్నటువంటి ఏదైనా అభివృద్ధి కానీ, ఉద్యోగం కానీ, ఏదైనా ప్రయత్నం తిరిగి మళ్ళా మీకు లభించే అవకాశం ఉంది. కొత్త హోదా, కొత్త బాధ్యతలు లభిస్తాయి. ఇక కుజుడు ఆరో స్థానంలో ఉండడం కూడా దీనికి ఇంకొక విజయానికి కారణం అవుతూ ఉంటుంది. శత్రువులపై విజయం లభిస్తారు. ఎటువంటి కోర్టు లావాదేవీలు కానీ, పెద్ద మనుషుల ఒప్పందాలు, పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్లు 100% మీకు సహకరిస్తాయి. ముఖ్యంగా అన్నదమ్ములతో, రుణదాతలతో ఉన్నటువంటి ఇబ్బందులు చాలా వరకు పరిష్కారం అవుతాయి. ఏదేమైనా చాలా సమస్యల నుంచి బయటపడతారు. అటు అనారోగ్య సమస్యల నుంచి, రుణ సమస్యల నుంచి, బంధువుల యొక్క విరోధాల నుంచి బయటపడి ఏదైనా ఒక కొత్త జీవితం ప్రారంభించే విధంగా అవకాశం ఉన్నది. ఇక విద్యార్థులు కామన్గా క్రీడాకారులకి, విద్యార్థులకి, నిరుద్యోగులకి కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి. పోటీలో విజయం లభిస్తారు. కొత్త అవకాశాలు వస్తాయి. సో ఏదైనా గతంలో కోల్పోయినటువంటి అభివృద్ధి తిరిగి పొందడం జరుగుతుంది. మొత్తం మీద ఈ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. సరే, ఇక గురుగ్రహం సుమారుగా ఈ వారం అంతా చతుర్థ స్థానంలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇది చివరి ప్రయత్నంగా మీరు ఏదైనా స్థిరాస్తి కొనాలనుకుంటే ఈ సమయంలోనే కొనడం మంచిది. దాని తర్వాత ఇంకా వారం చివరిలో పంచమ స్థానంలోకి వెళ్ళినటువంటి గురువు మిమ్మల్ని చాలా విధాలుగా మార్చడం జరుగుతుంది. అంటే ఉద్యోగంలో మార్పు వస్తుంది, మీ దినచర్యలో మార్పు వస్తుంది, మీ యొక్క ఆచార వ్యవహారాలు, ఆరోగ్య విషయాలు, సాంప్రదాయాలు బాగుంటాయి. చిన్న చిన్న బలహీనతల నుంచి బయటపడతారు. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఏలినాటి శని మరి చివరి అంకంలోకి శని భగవానుడు ప్రవేశించాడు. అక్కడ రాహుగ్రహంతో కలిసి ఉండడం వలన చాలా వరకు కుటుంబంలో ఎవరో ఒకరు, అంటే మీరు కుటుంబం నుంచి వేరే చోటకు వెళ్ళి ఉద్యోగం చూసుకోవడం అన్నా జరగచ్చు. లేదంటే మీ కుటుంబంలో మీ భార్య లేదంటే మీ పిల్లలు ఎవరో ఒకరు వాళ్ళకి ఏదన్నా ఉపాధి అవకాశాలు రావడం వల్ల వారు వేరే చోటకి వెళ్ళి వారి జీవనోపాధి ప్రారంభించుకోవచ్చు. బట్ ఏదైనా కొద్దిగా కుటుంబం స్ప్లిట్ అవుతుంది, చాలా బాధ్యతలు కొన్ని మీ మీద తగ్గుతాయి. అంటే కొంతవరకు కొంతమందిని పోషించవలసి ఉంటుంది, కుటుంబం అన్నాక వారి అవసరాలు తీర్చవలసి ఉంటుంది, వారి ఖర్చులు భరించవలసి ఉంటుంది. ఇవి చాలా వరకు తగ్గిపోయే అవకాశం ఉంది. కొంతమందికి ఆదాయం పెరగడం వల్ల వారు బయటికి వెళ్ళిపోవచ్చు, విద్యా కారణాల వల్ల బయటికి వెళ్ళొచ్చు, పెళ్లి కారణంగా బయటికి వెళ్ళొచ్చు. మొత్తం మీద ఏంటంటే పెద్దగా ఉన్నటువంటి మీ కుటుంబం సింపుల్గా ఉంటే మీరిద్దరూ మీ పిల్లలు ఆ విధంగా ఏర్పడి చాలా సింపుల్గా మీ జీవన విధానం సాగే అవకాశం ఉంది. ఏదైనా ఇతరుల జోక్యం మీ కుటుంబం మీద తగ్గుతుంది. మీ నిర్ణయాలు మీరే తీసుకోవచ్చు. కుటుంబం మొత్తం మీ ఆధీనంలోకి ఉంటుంది. ఖర్చులు కూడా అదుపులోకి వస్తాయి. బట్ ఏదైనా ప్రశాంతమైన జీవితం గడపడానికి అతి తొందరలో మార్గం చక్కబడుతుంది. సాధారణంగా జ్యోతిష్యాన్ని, గోచారాన్ని, జాతకాన్ని నమ్ముతున్నవారు రవిగ్రహాన్ని ఆరాధన చేయవలసి ఉంటుంది. రవి యొక్క బలం ఉంటేనే ఆ జాతకుడు అటు ఆర్థిక విషయాల్లో కానీ ఆర్థిక విషయాల్లో కానీ నెగ్గుకు రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ వారంలో రవి ఉచ్చ స్థానంలోకి రావడం జరిగింది. అంటే రవి బలంగా ఉన్నప్పుడు మనకి ప్రభుత్వ సంబంధించిన కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఏదైనా ఆరోగ్యంలో మంచి ఆరోగ్యం కలుగుతుంది, మంచి ధన సంపద పెరుగుతుంది. ప్రజలు చాలా సౌమ్యంగా ప్రవర్తించి దాన గుణాన్ని కూడా కలిగి ఉంటా ఉంటారు. మరి ఈ సమయంలో మీరు ఏ రాశివారైనా ఏ లగ్నం వారైనా రవి బలం ఉంటే మిగతా గ్రహాలన్నీ సహకరిస్తాయి. కాబట్టి మరి ఈ సమయంలో మీరు చాలా వరకు ప్రతిరోజు, అంటే కామన్గా చెప్పేదైనా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల, అంటే ముఖ్యంగా ఏంటంటే రవి యొక్క అనుగ్రహానికి సత్యనారాయణ స్వామి వారి వ్రతం అది కంపల్సరిగా మీరు చేయించుకోవడం వల్ల, లేదంటే ఆ వ్రతంలో పాల్గొనడం వల్ల రవిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మీకు సర్వసంపదలు కలుగుతూ ఉంటాయి. అంటే ఎప్పుడన్నా తెలుసో తెలియకో మనం ఏదంటే కొన్ని కార్యక్రమాలు పెండింగ్లో పడినప్పుడు ఏం చేస్తామంటే ఏదో ఒక దైవాన్ని మనం మొక్కుంటూ ఉంటాం. ఏదో వెంకటేశ్వర స్వామి వ్రతం చేయించుకుంటాం, అమ్మవారికి పూజ చేయించుకుంటాం, లేదంటే ఇది చేస్తామని అప్పటికప్పుడు అనుకుంటారు. కానీ కారణాంతరాల వల్ల ఆ కార్యక్రమం పెండింగ్లో ఉండిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎటువంటి మొక్కులు పెండింగ్లో ఉన్నా కేవలం సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటే అవన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోయే అవకాశం ఉంది. దీనికన్నా ఇంకా సింపుల్ రెమెడీ ఏంటంటే ఆదివారం రోజు గోశాలను దర్శించి మీ యొక్క వెయిట్ ఎంత ఉంటారో దాంట్లో 8వ వంతు గోధుమలు మరి ఆ గోశాలలో డొనేట్ చేయడం కానీ, నానబెట్టిన గోధుమలు ఆవుకి తినిపించడం వల్ల అది కొంతవరకు రవిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఇంకా చాలా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలతో కానీ లేదా ఆర్థికపరమైన సమస్యలతో కానీ, ఇంకా మనం ఎందుకు పనికిరాం, ఎక్కడికి వెళ్ళినా ఫెయిల్యూర్ వస్తుంది, అటు అన్ని విధాలా సక్సెస్ కాలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి కూడా మరి ఈ గోశాలలో అప్పుడు ఏం చేయాలంటే, మీరు ఎంత వెయిట్ ఉన్నారో అంత వెయిట్, సుమారు 70 కేజీలు ఉంటాయి, 70 కేజీలు గోధుమలు ఆ గోశాలలో డొనేట్ చేయడం. దాని తర్వాత ఈ నువ్వులు, అంటే నువ్వులు ఆడిన తర్వాత ఈ తెలగపిండి అంటారు కొన్ని ప్రాంతాల్లో, ఆ మిగిలిపోయినటువంటి ఆ కేకు, ఆయిల్ కేకు మీరు ఎంత బరువు ఉంటారో అది గోశాలలో డొనేటెడ్ చేయడం వల్ల 100% ఎంత సమస్యలు ఉన్నా మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. అంటే గోశాలలో డొనేట్ చేయలేని వారు మరి ఏదైనా పారుతున్నటువంటి నదిలో కలిపినా కూడా అవి చేపల ఆహారంగా తినడం వల్ల ఆ సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సో ఇంకా చాలా గొప్ప రెమెడీ ఏంటంటే, అది అందరికీ సాధ్యం కాకపోవచ్చు, ఏదైనా అమావాస్య రోజు ఒక పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, లేదంటే వలకుండా ఉన్నటువంటి గ్రీన్ కలర్లో ఉన్న కొబ్బరికాయ కానీ, పీచుతో ఉన్నదైతే బెటర్. అటువంటి కొబ్బరికాయ అమావాస్య రోజు ఏదైనా సముద్ర తీరంలో అది విసిరవేసి మళ్ళీ వెనక్కి చూడకుండా రావడం మంచిదన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల కూడా, బట్ ఏదైనా ప్రపంచానికి సర్వ మానవాళికి ఐశ్వర్యాన్ని ధనాన్ని ఇచ్చేవాడు సూర్య భగవానుడు మాత్రమే. అంటే అందరికీ శ్రీమన్నారాయణ ఉన్నప్పటికీ కూడా ఎవరి కర్తవ్యం వాళ్ళు చేస్తూ ఉంటారో అందరి ద్వారా ఆ భగవంతుడు ఈ నవగ్రహాల ద్వారా ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఒక్కొక్క పని చేయడం. అంటే పెళ్లి చేయాలంటే శుక్రుడు అనుకోవచ్చు, ధనం ఇవ్వాలంటే సూర్యుడు, ధైర్యం ఇవ్వాలంటే కుజుడు, ఈ విధంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ మనకు కరెక్ట్గా ఉండాలంటే సూర్య భగవానుడి అనుగ్రహం తప్పనిసరి. కేవలం నమస్కారం చేత సంతృప్తి చెందే ఏకైక దైవం సూర్య భగవానుడు. మనకు ఉండవలసిందల్లా శ్రద్ధ, నమ్మకం. ప్రతిరోజు శ్రద్ధతో చిన్న 2 నిమిషాలు మీరు సూర్య నమస్కారం చేసుకున్న అఖండమైనటువంటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే ఏకైక దైవం మనకి నిదర్శనంగా కనబడుతున్నటువంటి ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. స్వస్తి.